Suchitra tasty ఫుడ్స్కి స్వాగతం. నేను మీ సుచిత్ర. మినప్పప్పుతో ఈ గోటి వడియాలని చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. తినే కొద్దీ తినాలనిపించేంత చక్కటి రుచి వీటి సొంతం. కొంచెం ఓపికగా తయారు చేసి పెట్టుకున్నామంటే ఏడాదికి పైగా నిలువ ఉంటాయి. లేట్ చేయకుండా తయారీ ప్రాసెస్ని చూసేద్దాం. ఇక్కడ నేను అర కేజీ మోతాదులో మినపప్పుని శుభ్రంగా కడిగి కనీసం 7-8 గంటల పాటు నానబెట్టి క్లీన్ చేసి తీసుకుంటున్నాను. పొద్దున్నే మనం వడియాల్ని పెట్టాలనుకుంటే రాత్రి మినపప్పుని నానబెట్టి ఉంచుకోవాలి. ఈ మినప వడియాల్లో అల్లం, వెల్లుల్లి ఇంకా పచ్చిమిరపకాయల్ని వేసుకొని రుబ్బుకుంటే చాలా రుచిగా ఉంటాయి. కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని ఉప్పుని చాలా కొద్దిగా వేసి నీళ్ళని ఇక్కడ చూపించినట్టుగా 1 టీ స్పూన్ మోతాదులో వేసుకొని ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. మినప వడియాల్ని పెట్టేటప్పుడు గ్రైండర్లో వేసుకుంటే మంచి గుల్లగా వస్తాయి. మిక్సీలో రుబ్బుకున్నా సరే ఈ విధంగా స్పూన్తో బీట్ చేసుకున్నామంటే మనం గ్రైండర్లో రుబ్బుకున్నట్టుగానే గుల్లగానే వస్తాయి. పిండిని బాగా బీట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పాల కవర్లో కానీ ఏదైనా సరే పాలిథిన్ కవర్లో ఈ విధంగా ప్యాక్ చేసుకోవాలి. ఈ మినప వడియాల్ని చేత్తో పెట్టడం కొంత కష్టమనే చెప్పొచ్చు. చేతుల్ని నీళ్ళల్లో ముంచుకుంటూ మనం పిండిని చేత్తో తీసుకుంటూ కొద్ది కొద్దిగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా పాల కవర్లో చిన్నగా ఇలా హోల్ పెట్టుకొని సింపుల్గా ఫ్యాన్ కింద కూర్చొని మన ఇంట్లో పెద్ద గిన్నెల పైన ఉండే మూతలు ఉంటాయి కదా, ఆ పెద్ద మూతల పైన ఈ విధంగా కవర్ పైన పెట్టిన తర్వాత వీటిని ఎండలో పెట్టుకోవచ్చు. చేత్తో పెడితే కొంచెం మినపప్పు జిగురుగా ఉంటుంది కాబట్టి త్వరగా పడదు. అదే మనం ఈ విధంగా పాల కవర్తో పెట్టుకున్నట్టయితే ఎన్ని వడియాలనైనా సరే టకాటకామని పెట్టేసుకోవచ్చు. ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని టెర్రస్ పైన పెట్టేశాను. ఒక్కరమే ఈ విధంగా వడియాలను పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఈ విధంగా పెట్టుకుంటే పని తేలికవుతుంది. ఎండలో 2 రోజుల పాటు ఎండబెట్టుకున్నట్టయితే మినప వడియాలు గుల్లగా మారిపోతాయి. అన్నీ ఇలా ఊడిపోయిన తర్వాత కూడా మూడవ రోజు కూడా మనం ఎండలో పెట్టినట్టయితే ఇంకా ఏమైనా తేమ ఉంటే వడియాల్లో పూర్తిగా ఎండిపోతాయి. ఏడాదికి పైగా నిలువుండే ఈ గోటి వడియాల్ని ఈ విధంగా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పప్పు, రసం, సాంబార్ అంచుకే కాకుండా వీటితో కూర కూడా తయారు చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లో మినపప్పుతోనే కాకుండా పెసరపప్పుతో కూడా వడియాల్ని చేసుకోవచ్చు. వీటిపైన కొద్దిగా ఉప్పు కారం చల్లుకొని ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినవచ్చు. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.